Hi everyone, this is Doctor Krishna Chaitanya, interventional cardiologist, Chaitanya Cardiac Center. తరచూ పేషెంట్స్ అడిగేటువంటి క్వశ్చన్, ఈ గుడ్ కొలెస్ట్రాల్ అంటే ఏంటి, బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే ఏంటి, ఈ గుడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎంత ఉండాలి, బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎంత ఉండాలి అనేది యూజువల్గా అడిగేటువంటి క్వశ్చన్. మెయిన్గా we are concerned about 4 cholesterol values. ఒకటి వచ్చేసి టోటల్ కొలెస్ట్రాల్, తర్వాత ట్రైగ్లిజరైడ్స్, తర్వాత LDL low density lipoprotein అంటారు, HDL high density lipoprotein. ఇందులో హై డెన్సిటీ లిపోప్రోటీన్ అనేది గుడ్ కొలెస్ట్రాల్ అండ్ దీని వాల్యూస్ వచ్చేసి యూజువల్గా 40 to 50 కంటే తక్కువ ఉంటే మంచిది కాదు. సో ఈ మిగతా మూడు కూడాను మనం బ్యాడ్ కొలెస్ట్రాల్ కింద అంటాము. Total cholesterol it should be less than 200, LDL it should be less than 100, triglycerides it should be less than 150. ఈ మూడు కూడాను ఆ వాల్యూస్ కనుక ఎక్సీడ్ అయితే ఆ పర్టికులర్ పేషెంట్కి హార్ట్ డిసీజ్ వచ్చేటువంటి రిస్క్ ఎక్కువగా ఉంటుంది. At the same time HDL levels ఇందాక చెప్పినట్టుగా 40 నుంచి 50 కంటే తక్కువ ఉండి ఇవి కనుక ఎక్కువ ఉంటే కనుక he will be at more risk of heart disease.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత హెల్త్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.